అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెనాలి రామకృష్ణ కవి హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. లెంపకాయ ఖరీదు. ఈరోజు ఈ కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు రామలింగడు వీధిలో వెడుతున్నాడు. ఎవరో వెనక నుంచి వచ్చి ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి రామలింగడి ప్రాణం పోయినంత పనైంది. కింద పడిపోయాడు. ఆ పక్కనే వెడుతున్న వాళ్ళు ఆ కొట్టిన వాణ్ణి పట్టుకున్నారు. రామలింగణ్ణి లేవదీశారు. తనని కొట్టిన వాణ్ణి రామలింగడు ఎప్పుడూ చూడలేదు. ఎందుకయ్యా ఆయన్ని కొట్టావు అని అంతా అతన్ని నిలదీశారు. అతను కంగారు పడ్డాడు. అబ్బే, తమరనుకోలేదండి, నా సావాసగాడు వెనక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు, వాడనుకుని తమాషాగా కొట్టాను అన్నాడు. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతాడా అని ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఆ మనిషిని మంత్రిగారి దగ్గరకు తీసుకువెళ్లారు. మంత్రి అంతా విచారించాడు. ఆ దెబ్బ కొట్టినవాడు మంత్రికి దగ్గర చుట్టం అవుతాడు. అంచేత ఆయన వాడిని ఎలా అయినా వదిలిపెట్టాలి అనుకున్నాడు. పోనీవయ్యా రామలింగ, తెలియక పొరపాటు చేశాడు, ఏమీ అనుకోవద్దు అని అంటున్నాడు కదా, ఊరుకో అన్నాడు. రామలింగడు ఒప్పుకోలేదు. సరే, ఒక రూపాయి జరిమానా వేస్తాను అన్నాడు మంత్రి. కొట్టినవాడు తన దగ్గర రూపాయి లేదన్నాడు. మంత్రి వాడిని చూసి నవ్వాడు. ఇంటికి పోయి రూపాయి తీసుకురమ్మన్నాడు. దొరికిందే సందని ఆడు పారిపోయాడు. రామలింగడికి ఇదంతా చూసి ఒళ్ళు మండిపోయింది. మంత్రికి దగ్గరగా వెళ్ళాడు. అయితే మంత్రిగారు, నాకు తెలియక అడుగుతాను, దెబ్బ, గుద్దు, లెంపకాయ వీటి ఖరీదు ఒక రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అన్నాడు రామలింగడు. వెంటనే సాగదీసి మంత్రిగారిని ఒక్క లెంపకాయ కొట్టాడు. మంత్రి ముర్రో అన్నాడు. మంత్రిగారు, నాకు అవతల బోలెడు పని ఉంది, నేను వెళ్ళాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు రూపాయి తెస్తాడుగా, అది తమరు పుచ్చుకోండి అని చెప్పి రామలింగడు విసవిసా వెళ్ళిపోయాడు.